కావాలి కావాలి నీళ్ళు కావాలి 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 కావాలి. శాశ్వతమైన పరిష్కారం అయ్యేదాకా ఇడికెళ్ళి కదిలేదే లేదు. కావాలి గాంధీనగర్కు నీళ్లు. 2 డేస్కి ఒకసారి నీళ్ళు ఇవ్వాలి మాకు ఖచ్చితంగా. మాకుండే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నది ఖచ్చితంగా.
ఒక్కరు ఆయన అంటాడు, ఆయన అన్న తర్వాత మీరు అనరు.
శాశ్వతమైన పరిష్కారం చేయాలి ఖచ్చితంగా. కావాలి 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 కావాలి. శాశ్వతమైన పరిష్కారం 2 డేస్కి ఒకసారి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. నీళ్లు కావాలి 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 కావాలి. శాశ్వతమైన పరిష్కారం అయ్యేదాకా ఇడికెళ్ళి కదిలేదే లేదు. కావాలి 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 కావాలి. Chenigacherla Gandhinagar colony 5 days ఒకసారి నీళ్ళు వస్తున్నవి.
లో ఒక్క నిమిషం, ఒక్క అన్న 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 స్టార్ట్ అయ్యి ఓకే చెప్పలే, చెప్తానే ఉన్నావు. ఒక్క నిమిషం ఆగు.
మాది బోడుప్పల్ మున్సిపాలిటీ. మాకు గాంధీనగర్ కాలనీలో నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉన్నది. 5 రోజులకు ఒకసారి నీళ్ళు ఇడుస్తున్నారు. అది కూడా ఒక డ్రమ్ము నీళ్ళు మాత్రమే వస్తున్నవి. అది కూడా శాశ్వతమైన పరిష్కారము అయ్యేదాకా ఇక్కడ నుండి కదిలే సమస్య మాత్రం లేదు. అది మాకు శాశ్వతమైన పరిష్కారం చేసిన తర్వాత మేము ఇక్కడ నుండి కదలాలని ఇక్కడ వచ్చినాము.
లేదు.
అది కూడా 5 రోజులకు ఒకసారి నీళ్లు మాకు ఇస్తున్నారు.
మేడం
అవును మేడం లేదు, ఇప్పుడు ఎక్కడ బయటికి వెళ్ళారంట. వచ్చేదాకా మేము ఇక్కడనే కూర్చొని ఉంటాం. వచ్చేదాకా పరిష్కారం చేసేదాకా మేము ఇక్కడ నుండి కదిలేది మాత్రం లేదు.
మామూలుగా మీకు ఎన్ని రోజులకి వస్తుంది?
5 డేస్కి ఒకసారి వస్తుంది సార్.
5 రోజులకు ఒకసారి
అది కూడా డ్రమ్ము నీళ్ళు వస్తాయి. 5 డేస్ దాకా ఎట్లా వాడుకుంటారు?
డ్రమ్ము నీళ్ళు
ఇంట్లో 5గురు ఉంటారు. 5 బిందెలు రోజుకి 5 బిందెలు నీళ్ళు వాటర్ స్నానం చేసినా అయిపోతాయి. ఆ మిగతా వాటికి ఎట్లా ఆడుకుంటారు? ఇంట్లో బాసనలు దొమ్ముకునాలి. ఆ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా ఇవన్నీ ఉంటాయి కదా. మేము ఎన్ని రోజులు చెప్పాలి అధికారులకు? మమతా మేడం ఉన్నప్పుడు కూడా 3-4 సార్లు నేను కంప్లైంట్ చేసిన స్వతహాగా, అయినప్పుడు కూడా రెస్పాండ్ లేదు. చేస్తాము అని చెప్తారు కానీ పంపించేస్తారు. ఎవరు వచ్చినా చేస్తామని చెప్తారు. శాశ్వతమైన పరిష్కారం మాత్రం లేదు ఇప్పటిదాకా.
న్యాయం జరిగేదాకా
మేము న్యాయం జరిగేదాకా ఇక్కడ నుండి మాత్రం కదిలేది మాత్రం లేదు.
కదిలేది మాత్రం లేదు. మేడం రావాలి, మేడంతో పరిష్కారం రావాలి.
మొత్తం వాటర్ ఇవ్వాలి ఖచ్చితంగా. వాటర్ ఏది మాకు ఖచ్చితంగా పరిష్కారం చెప్పేదాకా ఇడికని మాత్రం కదిలేది మాత్రం లేదు. ఇప్పుడు ఎంతమంది అండి వాళ్ళు డ్యూటీలు మానుకొని అందరూ ఎంత బాధతోనే వచ్చి వాళ్ళు పాపం.
అందరు కూలీనాలు చేసుకునేటోళ్ళం సార్.
నిన్ననే పోదామంటే మేడం వారు ఉండరు, వాళ్ళు వాళ్ళకు డ్యూటీ సెలవు ఉంటుంది కాబట్టి రారని చెప్పేసి ఈ రోజు వచ్చి వాళ్ళు.
కూలి పని వదిలేసి వచ్చినాం ఇవాళ.
ఇప్పుడు పనులు మానుకొని రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు ఎట్లుంటుంది? ఫికర్ చేసిన కాలనీ ఎంత బాధలు ఉంటాయి. పొద్దున పోతే రాత్రికి వస్తాం అందరం. ఓకేనండి, thanks.
Gandhinagar colony.
చెంగిచెర్ల గాంధీనగర్ మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ చూడమ్మ, పైకి చూడమ్మ.
ఎక్కడ చూసినా బోర్లు లేవు, వాటర్ వస్తలేవు. ఒక రోజుకు 2.5 నీళ్ళు వస్తున్నాయి. 5 రోజులకు ఒకసారి పెడుతుండ్రు. మరి ఆ నీళ్ళు ఎట్లా వాడుకోవాలి, ఏంది, ఎవరిని అడిగినా ఎవరు పట్టించుకుంటలేరు. మేము మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చినాము, ఇక్కడ ధర్నా చేస్తున్నాము. మాకు కావాల్సింది నీళ్ళు. నీళ్ళు ఏదో చెప్పిన దాకా మేము పరిష్కారం అయిన దాకా ఇన్నే ఉంటాం, ఎక్కడ కదిలేదు లేదు. 20-30 మంది వచ్చినాం సార్.
ఒకరోజు తప్పించి డే బై డే అన్నా ఇడవాలి సార్, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి వాటర్తో.
ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు కంపల్సరీ పెట్టాలి. మాకు నీళ్లు లేని ఎక్కడ చేసిన పల్లెటూర్లలో కూడా ఏడ చూసినా నీళ్లు పుష్కలం నీళ్లు ఉన్నాయి. ఈ కాలనీలో ఎందుకు నీళ్లు లేవు, ఎందుకు ఇస్తలేరు? మరి మేము ఓట్లు వేస్తలేమా, మాకేం హక్కులు లేవా?
ఆ కాలనీ అంటేనే ఎవరు దగ్గరికే రారు అసలు.
మరి వాడు ఎవరు పట్టించుకునేటోళ్ళే లేరు మమ్మల్ని. నీళ్ళ గురించి కాదు, వేరే సమస్య ఏదైనా పట్టించుకుంటలేరు. ఓట్లు అనగానే వస్తారు. మరి కాలనీ చిన్నదైనప్పుడు మరి ఓట్లని ఎందుకు వస్తారు సార్? అప్పుడు కూడా అందరు పట్టించుకోవాలి, అడగాలి. మరి ఇప్పుడు వస్తున్నాయా వస్తలేవా, వర్షం వస్తుంది, వారి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, వారి ఇండ్లు ఎట్లున్నాయి, ఎవరు చూసేటోళ్ళే లేరు మాకు. ఈ నీళ్ళ గురించి ఒకటే కాదు, ఇప్పుడు నీళ్ళు కూడా చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
ఓకే ఓకే.
నీళ్ళు కంపల్సరీ కావాలి మాకు. ఒక్క రోజు తప్పించి ఒకరు పెట్టాలి.
ఆమె ఎక్కడుంది?